పోలవనా ఒక కూడా తీసుకుని చేతులు బాగా
ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన పోయి రాక్షసుని పాలనని అణిచివేసి కూటమి ప్రభుత్వం రావడానికి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేసి యువగళం పాదయాత్రలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంటే రాక్షసుణ్ణి తొక్కాలంటే, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే, యువతను బాగుపరచాలంటే, యువతకి ఉద్యోగాలు రావాలంటే, యువతని డ్రగ్స్ నుంచి దూరం చేయాలంటే రకరకాల ఆలోచనలతో యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, వ్యక్తిగతమైన దూషణలు, వ్యక్తిగతమైన దాడులు, కేసులు లోకేష్ బాబు గారిని భయభ్రాంతులు చేయాలని చెప్పి చూసి వైఎస్ఆర్సీపీ రకరకాల పన్నాగాలు పన్నారు. అయినా కూడా ఆయన ఈ రాష్ట్రంలో యువత కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఈ రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది. అదేవిధంగా ఆయన ఆ రోజు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు రావాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇప్పటికే ఎనిమిది నెలల కాల పరిమితిలోనే లోకేష్ గారు కొత్త పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఇప్పటికే చాలా పోస్టులు కూడా పడినాయి. అదేవిధంగా ఆ రోజు ఇచ్చిన హామీ డ్రగ్ లేని ఆంధ్రప్రదేశ్గా ఏర్పరుస్తానని చెప్పి చేయడం, ఈరోజు దానికి ఒక సపరేట్ వింగ్ పెట్టి ఎక్కడెక్కడ కట్టుదిట్టం చేస్తున్నారు. అదేవిధంగా ఆయన ఇచ్చిన ప్రతి హామీ యువగళంలో పాదయాత్రలో నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మనం కూడా మన కుటుంబ సభ్యులందరం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఈ సందర్భంగా లోకేష్ బర్త్డే జన్మదినాన్ని అందరం కలిసి చేశాము. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ, వైసీపీ వాళ్ళు మనలో మనకి లోకేష్ బాబు గారిని డీక్యారెక్టర్ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మనకి బీజేపీకి కూటమికి చుచ్చు పెట్టాలనే ఉద్దేశంతో రకరకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. అవన్నీ కూడా మనం రాష్ట్రం బాగుండాలి, యువత ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ ఆలోచించి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎనిమిది నెలలు అయింది. గత ప్రభుత్వం మూలాలను కూడా దెబ్బతీసింది, నిలబడాలంటే టైం పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ పుట్టినరోజు సందర్భంగా పై స్థాయిలో అందరూ కష్టపడుతున్నారు. మనం కూడా అర్థం చేసుకొని మంచి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటట్టు పనిచేస్తూ మరొక్కసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం ఆయన ఆశీస్సు ఆశీస్సులతో రాష్ట్రానికి, యువతకి ఇంకా ఎక్కువ పనిచేసే శక్తి సామర్థ్యాలు ఆయనకి ఇవ్వాలని, ఆయుర ఆరోగ్యాలు ఆయన ప్రసాదించాలని తెలుగు యువత తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.